హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు కార్తీక మాసం ఆఖరి రోజు అండి. అమావాస్య అయిపోయిన తెల్లారి పాడ్యమి, అదే పోలి పాడ్యమి అంటారు కదండి, అదనమాట. అయితే మేము ఇక్కడ ఆడవాళ్ళం అందరం కలిసి బలివే రామస్వామి గుడి ఉంది కదండి, ఇక్కడ మాకు దగ్గరే ఒక టూ త్రీ కిలోమీటర్స్ ఉంటుంది. ఆటో పెట్టుకున్నామండి. తెల్లవారుజామున ప్రయాణం అయ్యాము. రెండున్నర అని అనుకున్నాము, ఇప్పుడు మూడు పావు అయింది. తెల్లవారుజామున మూడు పావుకి అనమాట. ఇల్లంతా తడిగుడ్డలు పెట్టేసి శుభ్రం చేసేసి తీసుకువెళ్ళడానికి ఒత్తులు, ప్రమిదలు, బట్టలు, స్థానం ఉండి ఏరుంది అక్కడ ఏటి స్థానానికి. మూడు గంటల పదిహేను నిమిషాలకండి ఇక బయట నిలబడ్డాను. ఆటో వస్తుందని ఫోన్ చేశారు. అదేనండి టాటా ఏసీ. ఈ సంవత్సరం ఇలా క కలిసి వచ్చిందనమాట. ప్రతి సంవత్సరం మామూలు ఆటోనే వెళ్తాము. ఈ సంవత్సరం కొంచెం పెద్ద ఆటో, పది మంది అయ్యాం, ఒక పది మంది ఆడవాళ్ళం.
లక్షన్నూరు కేకేస్తున్నాను. రానరా రానన్నారు.
గోవిందా అది పెట్టండి. అందరూ హాయ్ చెప్పండి అమ్మా, అందరూ హాయ్ చెప్పండి. ఎక్కడికి వెళ్తున్నారు అందరూ? పాద్యం స్థానానికి వెళ్తున్నారా?
పాటించాను.
అదిగో రమణ గారికి కొంచెం డబ్బులు ఎక్కువ.
వచ్చేసామండి బలివే ఏటి దగ్గరికి. చక్కగా నీళ్ళు ఫుల్గా ఉన్నాయి. అంటే ఫుల్గా అంటే చూసారుగా నా హైట్కి ఎక్కడికి వచ్చినాయో మోకాళ్ళ పైకి. కొంచెం భయమే నాకు, కానీ పట్టుకొని దిగుతున్నాను. మధ్యలోకి వెళ్ళలేదులేండి, ఒడ్డునే కొంచెం ముందుకు వెళ్ళామంతే. ఇసుకేనండి కిందంతా, అంటే ఏట్లో ఇసుక తోలుతారులేండి, ఇసుక బండ్లు ఉంటాయి.
ఎప్పుడో స్టార్ట్ అయింది.
కొంచెం ముందే బ్రిడ్జ్ అనమాట. అదిగోండి మునకలు వేస్తున్నా. లైట్గానే తీసారు, కొంచెం వీడియోలేండి, మూడు మునకల వరకే తీసాం. తర్వాత మేము గజేతగాళ్ళం అయిపోయాం, బాగా ఈతలు కొట్టాం, అందుకే లేట్ అయింది మాకు. అది స్నానాలు ముగించుకొని వస్త్రాలు మార్చేసుకున్నాం, బట్టలు మార్చుకొని. చూసారండి, మేము మా స్నానాలు అయ్యేసరికి మూడున్నర మూడు పావుకి మూడున్నరకు వచ్చాం. మేము పూజ మొదలు పెట్టుకునేసరికి అదిగో ఆ టైం అయింది. మా స్నానాలే లేట్ అయిపోయింది అనమాట. ఇక ఏట్లోంచి మట్టి తీసుకొచ్చి చక్కగా ఒడ్డు పక్కన పెట్టుకొని ఆ గట్టు మీద మట్టి తీసుకొచ్చిన ఆ గట్టు మీద గౌరమ్మని చేసి పెట్టుకొని పూజ చేసుకుంటామండి.
అలాగే నాకు పెడతా పోక ఎక్కువ వెళ్తారు.
అష్టోత్తరాలు అన్నీ చదువుకోవచ్చు, కానీ పది మందితో అక్కడ ఏటి దగ్గర కదండి అంతేం ఉండదు. మామూలుగా పూజ చేసుకుంటాము. పసుపు ముద్దతో వినాయకుడిని, పసుపు ముద్దతో గౌరమ్మని చేసి పూజ చేసుకొని దీపారాధన చేసి నైవేద్యాలు తెచ్చామండి. పోలి మొక్క కూడా వేసాను.
పోలి ముక్క అదేనండి, బెల్లం చలివిడి వేస్తారు కదా అది. నైవేద్యాలు వడపప్పు, పానకం, చలివిడి, అరటిపళ్ళు, కొబ్బరికాయలు. దీపారాధన చేసుకున్నాము. ఇక పూజ మొదలు పెట్టేసుకున్నాము. మాకన్నా వెనక వచ్చిన వాళ్ళందరూ పూజలు అయిపోయినాయి, వాళ్ళందరూ చాలామంది అయిపోయారు. మేము వచ్చినప్పటికి ఇంక తక్కువ జనం. మా స్థానాలు అయ్యి మేము డ్రెస్ చేంజ్ చేసేసుకునేసరికి ఈరోజు పోలి పాడ్యమి కథ కూడానండి.
అది అయిపోయింది. మీరే మీరు లేట్ లేట్
అక్కడ ఇంకా ఏం కుదరలేదు, ఇంటికి వచ్చి చదువుకున్నాము కథని. ఇంటికి వచ్చి కథ చదువుకొని ఉద్యాపన చెప్పుకున్నాం. ఈ సంవత్సరానికి ఇలా ఎలా అయినా కానీ ఆనందంగానే ఉంటుంది కదండి, బాగుంది. కార్తీక దామోదర స్వామికి తండ్రి ఈ సంవత్సరం ఎలాగోలా నడిపించాం, మళ్ళీ మళ్ళీ సంవత్సరం కూడా ఇంతకన్నా బాగా చెయ్యాలని, పూజ చెయ్యాలని ఆశగా ఉంది స్వామి అని దండం పెట్టుకుంటామేనండి. చూసారండి దీపాల వెలుగులు. నాలుగు గంటలు అయిందండి, నాలుగున్నర అయింది, నాలుగున్నర పావు తక్కువ ఐదు ఆ టయానికండి. జనం ఫుల్లు, అసలు ఏరు ఖాళీ లేదండి, మొత్తం దీపాలే. మేము వీడియో తీస్తున్నామేమో అనుకున్నామండి. అంటే పాపం ఆ బాబు తీస్తాను ఆంటీ, నేను తీస్తాను ఆంటీ అని తీసాడు వీడియో. తీసేవాళ్ళు లేరు ఆ చీకట్లో. ఒక్కొక్కరు ఎవరి ఫోన్లో వాళ్ళు టార్చ్లు, ఓ టార్చ్ లైట్లు పెట్టుకున్నాము. మూడున్నర నాలుగు గంటలకి ఏముంటుందండి అక్కడ వెలుతురు, ఆ దీపారాధన వెలుతురులు, ఆ దీపాల వెలుతురులే. చూసారండి చక్కగా పారే ఏరనమాట. విన్నారుగా ఇందాక ఏట్లోకి వెళ్తున్నామని చెప్పింది, ఎక్కడికి బయలుదేరారమ్మా అంటే ఆ డైలాగ్ అనమాట. ఏరంటే ఇదే, స్థానానికి అంటాం రాక ఏట్లోకి వెళ్ళిపోతున్నాం అంది. అదిగండి జడ రెండు అల్లుడు అల్లుకున్నానండి, కాకపోతే అది క్లిప్ పెట్టాను, ఊడిపోయింది, వీళ్ళకి లూజ్ అయిపోయి. జడ అంటే జడ అంటే పెద్ద బారు జడ కాదు కదా, చిన్న జడ కదండి.
వాళ్ళు.
ఆ కొప్పులో మళ్ళీ ఆ కనకాంబరాలు ఆవిడ తెచ్చారు. ఇంకా పూజ అయ్యి దీపాలు వదులుకున్నామండి. దీపాలు వదులుకున్న తర్వాత అంటే ముప్పై మూడు చొప్పున, ముప్పై మూడు అండి, పదకొండు పదకొండు చొప్పున చక్కగా అరటి డొప్పలు, కొబ్బరి చిప్పలు కూడా తెచ్చానండి. అరటి డొప్పల్లో ఒకవేళ ఏమన్నా కొంచెం క్రాస్గా ఉన్నా తొందరగా వెళ్ళవు కదా, అందుకని కొబ్బరి చిప్పలు కూడా తీసుకొచ్చాను. కానీ కొబ్బరి చిప్పల కన్నా అరటి డొప్పలు బాగున్నాయండి ఈసారి, ఈ సంవత్సరం చక్కగా నీట్గానే ఉన్నది. చాలా దూరం వెళ్ళిందండి. ఈ ఒడ్డునే వదులుతున్నాము, ఎక్కడన్నా స్టక్ అయ్యి ఆగిపోయిద్దేమో ఈ రాళ్ళల్లో అనుకున్నాము. అంటే రాళ్ళు ఎక్కువ ఉంటాయి ఆ ఏట్లో, కొండరాళ్ళు, ఆగిపోద్దేమో అనుకున్నాం. కానీ తిన్నగా వెళ్ళిపోయిందండి చక్కగా మధ్యలోంచి, ఎక్కడా ఆగలేదు, ఎక్కడా మునగలేదు. చూసి చాలాసేపు చూసుకొని దండం పెట్టుకున్నాము. అదిగోండి ఆనందానికి అంతులు లేవు అసలు.
కార్తీక దామోదర తండ్రి, ఈ సంవత్సరానికి ఇలా జరిపించావా అయ్యా అని చెప్పి హరహర మహాదేవ శంభో శంకర అనుకుంటూ ఆ స్వామికి నమస్కారం చేసుకొని, తప్పో ఒప్పో ఈ సంవత్సరానికి తెలిసి తెలియక చేసిన తప్పులు మన్నించయ్యా అని దండం పెట్టుకుంటాం జరిగింది. అదండి వాళ్ళు. మేము అసలు ఆ చీరలు ఎలా కట్టుకున్నామో ఏంటో, ఆ చీకట్లో ఆ బురదలో ఏమీ ఇంకా అవన్నీ పట్టించుకుంటే పనులు అవ్వలేండి. అవన్నీ తీయమంటున్నా, మా దీపాలు అటు వెళ్ళిపోయినాయి. అదిగోండి చూసారండి అప్పుడు ఎంత దూరం వెళ్ళిందో, అంటే మెల్లగా వెళ్తుంది ఏరు. అదిగోండి దీపం, అదిగోండి నాకన్నా ముందు ఆవిడది, ఇంకో పిన్ని గారిది ఇటువైపున వెళ్తుంది. ఓ జుమ్ జుమ్ అనుకుంటూ వెళ్ళిపోతున్నాయి. పోలీస్ వర్గానికి ఎగుట అన్నది ఆ కథ మాకు కళ్ళకు కట్టినట్టు అనమాట. ఇప్పుడు ఎంత దూరం వెళ్తే అంత ఇదిగా అంత దూరం వెలుతురు ఉంటుంది, మన పెద్దలకు కూడా దారి చూపించిన వాళ్ళం అవుతాము అని ఉంటుంది కదండి కథలో. అలా అనుకొని అదిగోండి ఇక తాంబూలాలు ఇచ్చుకుంటున్నాము ఒకరికొకరు. అయితే వీడియోలు మీకు కాకుండా ఫోటోలు ఫోటోలు తీసేసుకున్నాం, మర్చిపోయి వీడియో ప్రెస్ చేయలేదు. అందుకే తాంబూలు ఇచ్చుకుంటాం దండం పెట్టుకుంటాం అన్నది ఇక ఫోటోలు యాడ్ చేసుకున్నాం. ఇంకా చీకటిగానే ఉందండి, నాలుగున్నర అయింది. ఇక గుడికి వచ్చామండి. భలే రామలింగేశ్వర స్వామి గుడి అండి, బలివే. ఇటువైపు ఏలూరు చుట్టుపక్కల వాళ్ళకి తెలిసిద్ది. అంటే కాశీ తర్వాత రెండో కాశీ అంటారండి ఆ గుడి, ప్రసిద్ధి గల గుడి శైవక్షేత్రాల్లో. అంటే కాశీకి వెళ్ళలేని వారు రెండో కాశీ, ఇంకా చిన్న కాశీ అని పేరు భలే రామలింగేశ్వర స్వామి వారు. ప్రదక్షిణ చేసేసి ప్రదక్షిణలు చేసి స్వామివారి దర్శనం చేసుకొని, అంటే ఐదు గంటలకల్లా వెనక్కి వెళ్ళిపోవాలి, ఆటో అప్పచెప్పేయాలి అని చెప్పి తీసుకొచ్చాడండి పాపం మా పిల్లోడు. కానీ ఐదల్లా మేము ఈతలు కొట్టి పూజలు చేసుకునేసరికి ఆరున్నర అయింది. ఈతలు ఎక్కువైనాయండి. అంటే పది మంది ఆడవాళ్ళు వస్తే అదో సరదా కదండి, బాగుంటుంది కదా. అందుకనేమో ఈ పూజా పునస్కారాలు ఇలా పెట్టారు అని అనుకుంటున్నాను నేనైతే. మైండ్ రిలీఫ్, కొంత బాధలు తీరుతాయి, ఆ స్వామివారికి మనశ్శాంతిగా చేసుకున్నట్టు. ఎందుకంటే ఇక రౌండ్స్ వేసేస్తున్నాము. ఆ పక్కనే రా రాజరాజేశ్వరి అమ్మవారి గుడి ఉందండి. అంటే రెండు ఒక దగ్గరే పక్కనే. ఇక్కడ బలివే రామలింగేశ్వర స్వామి గుడి, అటు నుంచి ఇంక మళ్ళీ బయటికి వెళ్ళి ఏం వెళ్ళక్కర్ల, లోపలే అమ్మవారి గుడి. అమ్మవారి దగ్గర అయ్యవారి దగ్గర కొబ్బరికాయలు కొట్టుకొని, ఏమన్నా నూనె మిగిలిన నూనె కొంచెం దీపారాధనలు స్తంభం దగ్గర చేసేసుకొని అన్నీ మొదలుపెట్టి బయలుదేరిపోయామండి. ఈ సంవత్సరానికి ఇలా జరిగింది.
ఓకేనండి, చూసేవాళ్ళు చూస్తున్నారు కానీ ఒక్క సబ్స్క్రైబ్ చేయండి. ఒక్క సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి ఒక్క కామెంట్ మంచిగా చేసి కొంచెం సపోర్ట్ ఇవ్వండి. సపోర్ట్ ఇస్తే మంచి మంచి వీడియోస్ తీయడానికి నేను ఉత్సాహంగా ఉంటాను. అదిగోండి పువ్వులు జారిపోయినాయి, జడ వేసానండి ఊడిపోయింది, క్లిప్ పడిపోయింది. ఆ మందార పువ్వు లాస్ట్లోకి వెళ్ళి ఏదో జడగంటలో వేలాడినట్టు వేలాడుతుంది. అందరు నవ్వడమే, ఏమైంది జుట్టుకని. అంటే మాదేం బారు జుట్టు కాదు కదా. అది కానీ అల్లుకోవాలనండి, అల్లుకోవాలి, లేదంటే కొంగు దోపాలి, జుట్టు అల్లాలి, శాస్త్రం అది. అల్లానండి, అల్లాను కాబట్టి ఇంకా పువ్వులు పైన ఉండిపోయినాయి, ఆ కింద అల్లిక ఊడిపోయిందనమాట. అదిగోండి ఇంకా ధ్వజస్తంభం దగ్గర దండం పెట్టుకొని గుళ్ళోకి వెళ్ళిపోయాము, దర్శనం చేసుకున్నాం. భలే రామలింగేశ్వర స్వామి వారి దర్శనం చేసుకున్నాము. చక్కగా పూజారి గారు గోత్రనామాలు చదివారు, స్వయం పాకాలు తాంబూలం చక్కగా తీసుకున్నారు. దర్శనం అయ్యింది, తీర్థప్రసాదాలు ఇచ్చారు. తర్వాత నందీశ్వరి దగ్గరికి వచ్చి నందీశ్వరుని దర్శించుకొని ఆ బసవయ్య చెవిలో నా కోరికల్ని విన్నబుచ్చుకొని తండ్రి అని మొరపెట్టుకొని ఇక అమ్మవారి గుడికి బయలుదేరామన్నమాట. అమ్మవారి గుడి పక్కనే కదండి, అమ్మవారి గుడిలో కూడాను అమ్మవారి దర్శనం చేసుకొని తీర్థప్రసాదం తీసుకొని ఇక నమస్కారం చెప్పి ఇక ఇంటికి బయలుదేరడం జరిగింది. ఇంకా ఇక్కడే ఉన్నారు మా వాళ్ళు, వదలట్లేదండి అస్సలు. పొరపాటును కూడా రెండు నిమిషాల్లో వస్తాం అని అనుకున్న వాళ్ళు రెండు గంటలు చేశారండి. నేను నందీశ్వరుడి దగ్గరికి కూడా వెళ్ళి వచ్చేసాను. రౌండ్ వేస్తున్నాడు అనమాట పిల్లోడు మొత్తం. అండి నేను మిమ్మల్ని తీస్తాను ఉండండి, మీ వీడియోలు నేను తీస్తాను ఉండండి అన్నాడు పాపం పిల్లోడు. అంటే పిల్లోడు అంటే కుర్రాడు అండోయ్, మళ్ళీ పిల్లోడు అంటే చిన్నపిల్లోడు అనుకున్నారు, కాదు కుర్రాడే. అంటే నాతో పాటు ఉంటుంది కదండి వాళ్ళ అబ్బాయి. నేను తీస్తానండి మీ వీడియోలు, మీరు తీసుకోలేకపోతున్నారు కదా అని పాపం సాయం చేశాడు. స్పీడ్ ఫార్వర్డ్లో పెట్టానండి, మరి అందరినీ కవర్ చేయాలి కదండి, వచ్చారు కదా. పాపం వాళ్ళు కూడా తిట్టుకోకుండా, ఎందుకు మమ్మల్ని ఎందుకు నువ్వు ఫోన్లో తీస్తున్నావు అని తిట్టుకోకుండా, సర్లే తీసుకో అమ్మా ఏమైందిలే అని చెప్పి అన్నందుకు అన్నారుగా. మొత్తం పది మంది అందరినీ తీసుకున్నా అందుకే. లేదంటే కొంతమంది మమ్మల్ని తీయొద్దు అని అంటారు, వీడియోస్ మమ్మల్ని ఎందుకు తీస్తున్నావు అని అంటారు. అలా ఏం లేదండి, మా బ్యాచ్ కొత్తగా పరిచయాలు అయిన వాళ్ళు కూడా పర్మిషన్లు ఇస్తున్నారు. ఇక అమ్మవారి దర్శనం అయ్యింది, ఇక వెనక్కి తిరుగుతున్నాం. విభూతి చూడండి, అయ్యవారి గుళ్ళో విభూతి రేఖలు మొత్తం మూడు వేళ్లతో పెట్టుకుందామని పెట్టాను, అలా మొత్తం ముద్దగా అయిపోయిందనమాట.
ఓకేనండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఈ సంవత్సరానికి కార్తీక మాసం ఇలా గడిచిందనమాట. అంతా దేవుని దయ. ఓం Namah Shivaya, Har Har Mahadev, శంభో శంకర. అదిగోండి అమ్మవారి గుడి, ఆ పక్కనే బలివే రామలింగేశ్వర స్వామి గుడి. మండపం చూసారండి, అదిగోండి రామలింగేశ్వర స్వామి గుడి. అది ఒక రౌండ్ మొత్తం ఒక రౌండ్ అంతా తిప్పుతున్నాడు అన్నమాట ఆ బాబు. మేము బయలుదేరిపోయామండి. ఇక బయలుదేరి ఇంటికి వచ్చేసరికి ఆరు ఆరు పావు అయింది ఇంటి దగ్గర దిగేసరికి. ఆటోలో మొహాలు కనపడతాయేమో అని చూస్తున్నాం. మబ్బు బాగా ఉందండి. అంటే ఏదో తుఫాన్ అంటున్నారు కదా, దాని ప్రభావం ఏమో తెలియదు కానీ మబ్బు అయితే ఫుల్గా ఉంది. చలి లేదండి. నేను రాత్రి అయితే అసలు లేవగలమా అని అనుకున్న వాళ్ళు చలి లేదు, ఏమీ లేదు. అందుకే నిలబడిపోయాం, కూర్చోవడం కూడా మానేసాం. ఇంకా నిలబడే వచ్చాం. ఇంకా చీకటిగానే ఉందండి, ఇంకా తెల్లవార్ల ఆరైంది ఇంకా ఇంటికి వచ్చేసరికి. ఎక్కేవాళ్ళు ఎక్కుతున్నారు. అదిగోనండి ఆ తోలే పిల్లోడే, ఆ డ్రైవరే. పిల్లోడు అన్నాను కదా, పిల్లోడేం కాదండి, కుర్రోడే. వాళ్ళ అబ్బాయి, బేబీ అన్న ఆవిడ వాళ్ళ అబ్బాయి అనమాట. అదే ఆటో తీసుకొచ్చారు. ఈ సంవత్సరానికి ఇలా గడిచింది. ఓం Namah Shivaya అనుకుంటామే. మాట్లాడడానికి చాలా ఉంటాయండి, కానీ ఏమేమి మాట్లాడినా కానీ ఏం తప్పు అవుతుందా అని చెప్పి భయంతో ఏదో వాయిస్ ఓవర్ ఇవ్వడమే తప్ప. వెళ్ళేటప్పుడు ఎంత శుభ్రంగా తీసుకెళ్ళానో కవర్ని వచ్చేటప్పుడు చూసారా మొత్తం కుక్కేయడమే కదండి. అక్కడ బురదలో కదా బట్టలు అవన్నీ. ఏమేమి మర్చిపోయామో ఏంటి ఇంటికి వచ్చిన తర్వాత తాతయ్యగా చూసుకోవాలి. ఓకేనండి, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ ఇవ్వండి. ప్లీజ్ అండి, సపోర్ట్ ఇవ్వండి. సబ్స్క్రైబర్స్ కొంచెం పెరిగితే సపోర్ట్ ఇవ్వండి. ఉంటానండి మరి, బాయ్. ఓం Namah Shivaya.